ఓం శ్రీమాత్రే నమః. అందరికీ AHAHA EMI PADYANIKI స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం శ్రీ మారవి వెంకయ్య గారు రాసిన ఒక అద్భుత పద్యాన్ని విందామా? ఆయన రాసిన శతకం భాస్కర శతకం. ఆయన సూర్యనారాయణమూర్తి భక్తుడు. అందుకే ఆయన తన పద్యాలలో మకుటంగా భాస్కర అనేటువంటి పదాన్ని చేర్చి ఆయన ఈ శతకాన్ని రాశారు. ఆయన తన శతకంలో ఎన్నో నీతులను, జీవిత సత్యాలను, సంస్కారాలను, ఎన్నో ప్రయోజనకర రీతులను సోదాహరణపూర్వకంగా తన పద్యాల ద్వారా సమాజానికి అందజేశారు. మన జీవన మార్గాలను నడిపే ఎన్నో ధైర్య పద్ధతులను ఆయన తన శతకంలో మనకు తెలియజేశారు. ఇప్పుడు ఒక ఎంతో ప్రసిద్ధి చెందిన ఒక అద్భుత పద్యం చూద్దామా? చూడండి, పద్యం చదువుతున్నాను. దక్షుడు లేని ఇంటికి దక్షుడు లేని ఇంటికి పదార్థము వేరొక చోటి నుండి వేలక్షలు వచ్చుచుండిన పలాయనమైచను, వేలక్షలు వచ్చిచుండిన పలాయనమైచను కల్లగాదు ప్రత్యక్షము వాగులున్ వరదులన్నీ వచ్చిన నీరు నిల్చునే అక్షయమైన గండి తెగినట్టి తటాకములోన భాస్కర. ఒక పద్ధతి ప్రకారం కుటుంబాన్ని లేక ఇంటిని నడిపే, నిర్వహించే సమర్థుడైన యజమాని లేక దక్షత గల కుటుంబ పెద్ద లేక నాయకుడు లేకపోతే ఎన్ని విధాలుగా ఎంత ఆదాయం వచ్చినా ఆ సంపద అంతా లెక్క తెలియకుండా ఖర్చు అయిపోవును. సమర్థత రాహిత్యం చేత అవన్నీ వ్యర్థంగా ఖర్చు అయిపోవును, ఆ వస్తువులు నిలువవు అని దీనికి ఉదాహరణగా గట్టు తెగి గండి పడి ఉన్న చెరువులోనికి ఎన్నో వాగులు గొప్ప ప్రవాహాలతో నీరు ఎంత వచ్చి చేరినా నిలవదు కదా అని భాస్కర్ల వారు వివరించారు. చూడండి, ఈ పద్యంలో అసాధారణ రీతిలో క్ష అనే కఠినమైన మన వర్ణమాలలోని ఆఖరి అక్షరాన్ని తీసుకుని పద్యాన్ని ఎంతో అందంగా అల్లి మనల్ని అలరించారు శ్రీ భాస్కర్ల వారు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.